నమస్తే, Shloka Stream జ్ఞానశాలకు స్వాగతం. ఈరోజు మనం దశావతారాలలో ఒకటైన మత్స్య అవతారం గురించి తెలుసుకుందాం.
ప్రపంచం ప్రళయ మేఘాల కింద మునిగిపోతున్న వేళ సమస్త జీవుల రక్షణకై శ్రీ మహావిష్ణువు మత్స్య రూపంలో అవతరించారు. ఇది దశావతారములలో మొదటిది. ఈ కథ Matsya Purana, భాగవత పురాణం, mahabharatha మరియు అగ్ని పురాణాల్లో పేర్కొనబడింది. సత్యయుగంలో సత్యవ్రతుడు అను రాజు ఉండేవాడు. అతడు గొప్ప పరాక్రమశాలి మరియు ధార్మికుడు. ఆయనకు భగవద్భక్తి, ధర్మనిష్ట మరియు తపస్సు మీద అధిక నిబద్ధత ఉండేది. అతడు భవిష్యత్తులో vaivasvatha manu అవుతాడన్న వరాన్ని బ్రహ్మదేవుడిచ్చాడు. ప్రతి ఉదయం సత్యవ్రతుడు నదిలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ, ఓ సూర్యనారాయణ, మీ కృపతో ధర్మం నిలబడాలి, జీవులు క్షేమంగా ఉండాలి అని ప్రార్థించేవాడు. ఒకరోజు అర్ఘ్యం ఇస్తున్న సమయంలో ఒక చిన్న చేప సత్యవ్రతుని చేతిలోకి వచ్చింది. ఆ చేప మాట్లాడుతూ, నన్ను రక్షించండి రాజా, నేను చిన్న చేపను, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని అన్నది. రాజు ఆ చేపను కమండలంలో ఉంచాడు. అది ఒక్క రోజులోనే పెద్దదిగా మారింది. కమండలంలో నుండి చేపను తటాకంలోకి మార్చారు. ఆశ్చర్యంగా అక్కడ కూడా అది పెద్దదిగా పెరిగింది. తటాకంలో నుండి జలాశయానికి, అక్కడ నుండి నదిలోకి మార్చారు. నదిలో నుండి సముద్రంలోనికి కూడా మార్చవలసి వచ్చింది. రాజుకు సందేహం కలిగింది. చేపను ప్రార్థిస్తూ, మీరు సామాన్య జీవి కాదని నాకు అర్థమయ్యింది. దయచేసి మీరు ఎవరో తెలియజేయండి అని వేడుకున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్య రూపంలో ప్రత్యక్షమై, ఓ రాజా, కొద్ది రోజులలో ప్రళయం రాబోతోంది. భూమి అంతా నీటిలో మునిగిపోతుంది. నీవు ఒక గొప్ప పడవను సిద్ధం చేయి. అందులో సప్త ఋషులను, ధర్మ గ్రంథాలను, ప్రతి జంతుజాతికి ఒక జంటను, ఔషధాలు మరియు వృక్ష విత్తనాలు ఉంచమని చెప్పాడు. ప్రళయకాలంలో నేను మత్స్య రూపంలో మీ పడవను రక్షిస్తాను. ప్రళయం ముగిసిన తరువాత నువ్వు మానవ జాతికి ఆది పురుషుడిగా మారతావు అని చెప్పారు. చెప్పిన విధంగానే కొన్ని రోజులలో ప్రళయం వచ్చింది. శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారం సత్యవ్రతుడు అన్నింటినీ ఓడలో సిద్ధం చేసి ఉంచాడు. మత్స్యావతారంలో శ్రీ మహావిష్ణువు వారి పడవను రక్షించాడు. ప్రళయ సమయంలో శ్రీహరి ధర్మం, ఆధ్యాత్మిక జ్ఞానం మరియు వేదసారాల గురించి పడవలో ఉన్న వారికి వివరించి చెప్పారు. ప్రళయం ముగిశాక పడవ హిమవంత పర్వతంపై నిలిచింది. సత్యవ్రతుడు మనువుగా ప్రసిద్ధి చెందాడు. మునులు వేదాలను పునః ప్రచారం చేశారు. జీవులు మరియు వృక్షాలు భూమిపై తిరిగి వ్యాపించాయి. మత్స్యావతారం ద్వారా శ్రీహరి వేదాలను మరియు జీవరాశులను రక్షించి ధర్మాన్ని స్థాపించాడు. ఈ రోజుల్లో ప్రళయం అంటే జలప్రళయం మాత్రమే కాదు. అధర్మం, అబద్ధం, అసహనం, స్వార్థం మొదలైనవన్నీ ప్రళయాల కిందే లెక్క. మన నైతికతే నౌక, మన సజ్జనతే శ్రీహరి అవతారం. ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ఓం మత్స్యరూపాయ నమః.